ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
రోజుకో కొత్త మోసం. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ విధంగా ఎడిటింగ్ కావాలనుకుంటే నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి. పర్సనల్గా మెసేజ్ చేసి మీ ఫొటోస్ మా వాట్సాప్ నెంబర్కి పంపగలరు. ఫోన్ నెంబర్ ఏడు సున్నా ఏడు ఐదు ఆరు ఒకటి రెండు ఐదు రెండు సున్నా అని నెంబర్లు పెడుతూ సమాజంలో మనసులను మోసం చేయడానికి కొత్త కొత్త మోసాలతో ముందుకు వస్తున్న యువత ఇప్పుడు అదే వరుసలో ఎడిటింగ్ చేస్తామంటూ తెలువని యువతను మోసం చేస్తూ గ్రూప్లలో వందల్లో పైసలు వేయించుకొని మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. అట్లాగే నూతన మోసం చేయడానికి ఏదో కొత్తర మోసం, దీనికి సైబర్ క్రైమ్ వెంటనే యాక్షన్ తీసుకోవాల్సిందిగా బాధితులు ఆవేదన చెందుతున్నారు. వారు పంపించి ప్రూఫ్స్ అన్ని మీకు అందిస్తారని, ఇప్పటివరకు ఇలాంటి ఎన్నో జరిగాయో మీరు ఎంక్వైరీ చేయాల్సిందిగా పోలీసు వారిని కోరడం జరుగుతుంది.